అధికారంలోకి వచ్చి 8 మాసాలు అవుతా ఉంది. ఈ రోజుకు కూడా మహిళలకి భద్రత లేనటువంటి ప్రభుత్వంలో మనం ఉన్నామనేటువంటిది మరొకసారి నిదర్శనమైంది. అన్నమయ్య జిల్లా మదనపల్లి గౌతమి అనేటువంటి మహిళ మీద గణేష్ అనేటువంటి కుర్రవాడు యాసిడ్ దాడి, కత్తితో పొడిచి యాసిడ్ దాడి. నిజంగా ఎంత బాధాకరం అంటే, ఈయన ఎవరో కాదు, మళ్ళీ కదిరి ఎమ్మెల్యే గారి తాలూకా అనేటువంటి చెప్పుకునేటువంటి మనిషి కొడుకు ఈ గణేష్ అనేటువంటి వ్యక్తి. పెళ్లి పీటలు ఎక్కాల్సినటువంటి ఆ అమ్మాయిని ఈ రోజున హాస్పిటల్లో బెడ్ మీద పడేసినటువంటి వ్యక్తికి టీడీపీ కూటమి అనేటువంటి ఒక ప్రభుత్వం అండ చూసుకొని ఈ రోజు రెచ్చిపోతా ఉన్నారంటే మహిళలకి ఎక్కడ న్యాయం జరుగుతా ఉంది అనేటువంటిది మా యొక్క ప్రశ్న. ఈ రోజు హోమ్ మినిస్టర్ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? అలాగే మహిళలకి రక్షణ కల్పిస్తాననేటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ ఏమయ్యారు? లోకేష్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, తగిన న్యాయం చేస్తామని. అసలు మహిళల మీద అఘాయిత్యాలు కానివ్వండి, యాసిడ్ దాడులు కానివ్వండి, ఇలాంటివన్నీ చేయటానికి భయపడేటువంటి కార్యక్రమాల్ని మీ కూటమి ప్రభుత్వం ఎందుకు తీసుకురావట్లేదు అనేటువంటిది నేను అడుగుతా ఉన్నా. చట్టాన్ని తీసుకురండి. మహిళల మీద దాడి చేయాలన్నా, మహిళల్ని ఇబ్బంది పెట్టాలన్నా భయపడే విధంగా కఠినమైనటువంటి చట్టం అనేటువంటిది ఉంటే భయపడతారు. కాబట్టి మీరందరూ కూడా రెడ్ బుక్ రాజ్యాంగం మీద ఉన్నటువంటి ఫోకస్ పక్కన పెట్టి ప్రజలకి, మరి ముఖ్యంగా ఆడవారికి భద్రత కల్పించే విధంగా మీరందరూ కూడా ముందుకెళ్లాలని మేమందరం కూడా మహిళా లోకం. ఎందుకంటే మహిళ మీద ఆ నెల రోజుల్లో పెళ్లిపీట లెక్కాల్సినటువంటి ఆ అమ్మాయిని ఈ రోజు హాస్పిటల్ బెడ్ మీద చూస్తా ఉంటే ఎంత పాశవికంగా నిజంగా ఆ మనిషి ఈ పని చేశాడు అని మీ అండతో, మీ కూటమి ప్రభుత్వం అండతో చేశాడు అని అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఆ అమ్మాయికి న్యాయం చేయాలి. న్యాయం చేయలేనటువంటి పక్షంలో మహిళా శక్తి ఏకమై మీ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.